ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేనే వీడియో పెట్టినా.
Hi friends, welcome back to Venuteja online sarees. ఈరోజు వీడియో వస్తే catalogue sarees అండి. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంటాయి. శారీస్ అన్ని కూడా చాలా సాఫ్ట్గా ఉంటాయండి. శారీ మొత్తం కూడా మీకు ప్రింటింగ్ వస్తుంది ఈ శారీస్కి అయితే. ఈ శారీ కాస్ట్ వచ్చేసి మీకు కేవలం 650 అండి, 650 రూపాయలు పడుతుంది. సింగిల్ శారీ తీసుకొచ్చాను, మీరు ఎక్కడికైనా కొరియర్ అయితే ఉచితంగా చేయబడుతుంది. ఇది వచ్చి లక్స్ గ్రీన్ కలర్ అండి. బ్లౌజెస్ ఇలా ఫ్లవర్ మ్యాచింగ్తో వస్తుందండి. నెట్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ అయితే చాలా బాగుంటుంది క్వాలిటీ అయితే. వచ్చి బ్లూ కలర్ కాంబినేషన్లో వస్తుందండి. శారీ అంతా కూడా ఇలా లైన్స్ డిజైన్ వస్తుంది. వచ్చి బ్లౌజ్ అండి, మొత్తం ఫ్లవర్ మ్యాచింగ్తో ఇచ్చేసారు. కలర్స్ అయితే మంచి కలర్స్ ఉన్నాయండి. ఏదైనా శారీ కావాలంటే ఇక్కడ డిస్ప్లే అవుతుంది వాట్సాప్ నెంబర్ అండి. వాట్సాప్ నెంబర్లో మెసేజ్ చేయండి. సింగిల్ శారీ తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది వైలెట్ కలర్ అండి. నెక్స్ట్ వచ్చేసి లైట్ బ్లూ కలర్, ఇది కూడా చాలా బాగుంటుందండి కలర్ అయితే. ఈ విధంగా వస్తుంది శారీ అంతా కూడా. నెక్స్ట్ వచ్చేసి ఇవి ప్లెయిన్ శారీస్ అండి. 2 శారీస్ మాత్రం అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చి టమాటా కలర్, మంచి కలర్ అండి, క్లాస్గా ఉంటుంది కలర్ అయితే. సాటిన్ క్లాత్లో వస్తుంది. బ్లౌజ్ కూడా పట్టు బ్లౌజ్ వస్తుందండి శారీకి అయితే. ఇది కూడా same price. Plus green colour combination వచ్చేస్తుంది. వీడియో ఎలా ఉందో నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. వీడియో లైక్ చేయండి. Thanks for watching.